Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఏపీలో ప్రజలు ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి మన యొక్క సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి 4 నెలలకు సంబంధించి ఒక సిలిండర్, అనగా ఒక సంవత్సరానికి 3 సిలిండర్లు అయితే ఫ్రీగా అయితే ఇవ్వబోతున్నారండి. అయితే ఈ సిలిండర్లు పొందాలంటే మనకు ఉండవలసినటువంటి అర్హతలు ఏంటి, అలాగే ఈ సిలిండర్లు పొందాలంటే తప్పనిసరిగా ఈ ఒకటనేది చేసుకోవాలి, లేదంటే కనుక మీ యొక్క గ్యాస్ కనెక్షన్ రద్దు అయితే కనుక మీకు వచ్చే సిలిండర్లు కూడా అయితే రావు అని చెప్పేసి ప్రభుత్వం మనకు హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే ఈ సిలిండర్ మగవారి పైన ఉంటే కనుక మనకు ఇస్తారా ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఈ సిలిండర్లు మనము పొందాలంటే మనము ఏమేమి చేసుకోవాలి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సిలిండర్లకు సంబంధించి ఒకటి చేసుకుంటేనే మీకు కనెక్షన్ అయితే ఉంటుంది, లేదంటే కనుక రద్దు అవుతుంది అని చెప్పేసి చెప్పాను కదా. అయితే ఆ ఒకటి చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు ఎలా చేసుకోవచ్చు, ఒకవేళ మీరు లింక్ ద్వారా చేసుకోవడం తెలియకపోతే కనుక మీరు ఆఫ్లైన్ అంటే మీరు ఎక్కడైనా వెళ్ళి చేసుకోవాలంటే ఎలా చేసుకోవచ్చు పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఇక వివరాలని తెలుసుకుందామండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందే మనకు ప్రజలకు సంబంధించి వరాల జల్లును అయితే కురిపించారండి. అయితే సూపర్ 6 మేనిఫెస్టో అనేది ప్రకటించారు. అయితే ఇందులో మనకు ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు ఒక సంవత్సరానికి అయితే ఇస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అయితే ఈ సిలిండర్లకు సంబంధించి మనకు ఉండవలసినటువంటి అర్హతలు చూసుకున్నట్లయితే మనకు ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లో మనకి ఏంటంటే HP gas cylinder, అలాగే మనకు ఇండియన్ గ్యాస్ సిలిండరు, అలాగే భారత్ గ్యాస్ సిలిండర్లు, సో ఈ విధంగా అయితే మనకు యూజ్ చేస్తూ ఉన్నారు. అయితే ఈ మనకు గ్యాస్ సిలిండర్లు ఏవైతే యూజ్ చేస్తున్నారో వీరందరికీ కనెక్షన్స్ అనేవి మనకు ఆల్మోస్ట్ ఏంటంటే మగవారి పైన ఉంటే మనకు ఈ సిలిండర్లు అయితే వస్తాయంటే ఆల్మోస్ట్ ఏంటంటే మగవారి పైన ఉన్నా కానీ లేడీస్ పైన ఉన్నా కానీ ఈ సిలిండర్ అనేది మీకు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మనకు ఈ సిలిండర్ అనేది అనగా 4 నెలలకు ఒక సిలిండర్ అనేది ఇస్తారు. అంటే సంవత్సరానికి 12 నెలలు కాబట్టి మనకు 4 నెలలకు ఒక సిలిండర్, 4 నెలలకు ఒక సిలిండర్, 4 నెలలకు ఒక సిలిండర్, 3 సిలిండర్లు అయితే ఉచితంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే ఇప్పుడు మీకు ఉండవలసిన అర్హతలు చూసుకున్నట్లయితే మీరు ఆంధ్రప్రదేశ్ వాసి కలిగి ఉండాలి. అలాగే మీకు ఉండవలసిన అర్హతలు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ కూడా అయితే కలిగి ఉండాలి. సో ఈ బ్యాంక్ అకౌంట్ ఎందుకు ఉండాలి ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మన యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఒక రూల్ అనేది తీసుకొచ్చారండి. సో ఎవరైతే గ్యాస్ సిలిండర్లు యూజ్ చేస్తున్నారో అలాంటి వాళ్ళు తప్పనిసరిగా కేవైసీ చేసుకోవాలని, లేదంటే కనుక కేవైసీ చేసుకోకపోతే తమకు ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్స్ కూడా అయితే రద్దయ్యే అవకాశం చాలా వరకు అయితే ఉందని చెప్పేసి కూడా అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మీరు తప్పనిసరిగా కేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ కేవైసీ చేసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అయితే ఇచ్చాను. జస్ట్ ఆ లింక్ పైన ట్యాప్ చేస్తే వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీరు ఏ కంపెనీకి సంబంధించినటువంటి గ్యాస్ సిలిండర్ యూస్ చేస్తున్నారో ఆ కంపెనీకి సంబంధించి సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ మీరు సబ్మిట్ చేసేస్తే చాలండి, కేవైసీ అయిపోతుంది. ఒకవేళ మీకు మొబైల్లో చేసుకోవడం తెలియకపోతే కనుక మీ సేవా సెంటర్స్లో కానివ్వచ్చు, లేదంటే కనుక మీ యొక్క గ్యాస్ ఏజెన్సీలు, అంటే మీరు హెచ్పీ గ్యాస్ వాడుతుంటే కనుక హెచ్పీ గ్యాస్ ఏజెన్సీలో, లేదంటే ఇండియన్ గ్యాస్ ఉంటే ఇండియన్ గ్యాస్ ఏజెన్సీలో, లేదంటే భారత్ గ్యాస్ ఉంటే భారత్ గ్యాస్ ఏజెన్సీలో అక్కడికి వెళ్ళి మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చండి. సో ఇలా మీరు ekyc complete చేస్తేనే మీ యొక్క గ్యాస్ కనెక్షన్ అనేది రద్దు కాకుండా సేఫ్ పొజిషన్లో అయితే ఉంటాయి. తప్పనిసరిగా ఇవి చేసుకుంటేనే మీకు ఈ ఉచిత సిలిండర్లు ఏవైతే అందబోతున్నాయో అవి కూడా అందుతాయండి. ఒకవేళ మీరు చేసుకోకపోతే కనుక మీ కనెక్షన్స్ అనేది రద్దు అయితే కనుక ఇది అందేది కూడా మీకు అందదండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ బుక్కులు కూడా ఆల్మోస్ట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎలా ఇవ్వాలంటే పక్కనున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో కూడా అయితే 500 రూపాయలకే సిలిండర్ అయితే పెట్టారు. పెట్టినప్పటికీ అక్కడ ఏంటంటే 900 రూపాయలు గ్యాస్ బాయ్కి ఎవరైతే ఉన్నారో డెలివరీ బాయ్ అతనికి పే చేస్తున్నారు. పే చేసిన తర్వాత వీరికి 500 సిలిండర్ అన్నారు కాబట్టి సో వారికి వచ్చేటటువంటి 400 రూపాయలు రాయితీ ఏదైతే ఉందో ఆ రాయితీ బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. మనకు కూడా ఇదే జరుగుతుంది. మనం ఏదైతే ఉచిత సిలిండర్ అన్నారు కాబట్టి మనం ఏంటంటే ఈ 930 రూపాయలు 50 రూపాయలు ప్రాంతాన్ని బట్టి రేటు ఉంటుంది కాబట్టి ఇదైతే మనం కట్టాల్సి అయితే ఉంటుంది. కట్టిన తర్వాత మనకి ఏదైతే రాయితీ ఉందో ఆ రాయితీ టోటల్గా 900 రూపాయలు 950 రూపాయలు డైరెక్ట్గా మన యొక్క బ్యాంక్ అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. తప్పనిసరిగా ఈ విధంగా పడితేనే మీకు ఫ్రీ అనేది ఉంటుందండి. అంటే మనం పే చేస్తేనే మనకు ఆ డబ్బులు రిటర్న్ అయితే వేస్తారు. సో ఈ విధంగా పడితే మనకు అది ఉచితం లెక్క అయితే వస్తుంది. సో ఈ విధంగా మనకు గ్యాస్ సిలిండర్లు ఈ లెక్కనైతే ఇవ్వడం అయితే జరుగుతుంది. తప్పనిసరిగా బ్యాంక్ అకౌంట్లు రెడీ చేసుకోండి. అలాగే మనకు ఏంటంటే ఈ సిలిండర్లకు సంబంధించి తప్పనిసరిగా మీరు ఈ ekyc కూడా చేసుకోండి. ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.